మదన్ పెళ్లి కొడుకుగా, లక్ష్మి పెళ్లి కూతురుగా రెడీ అయ్యి గుడి దగ్గరకు బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటారు. మండపానికి వెళ్తూ ఇంకా అందరూ ఇంట్లో నుంచి బయలుదేరి వెళ్తారు. వాళ్ళిద్దరి పెళ్లి గుడిలో జరుగుతూ ఉంటుంది. గుడికి వెళ్ళిన తర్వాత లక్ష్మి ఒక చోట నిలబడి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి దగ్గరికి విహారీ వెళ్ళి లక్ష్మి అని అంటూ పిలుస్తాడు. లక్ష్మి విహారీని వెనక్కి తిరిగి చూస్తుంది. అప్పటికే లక్ష్మి చాలా ఏడుస్తూ ఉంటుంది. విహారీని చూడగానే లక్ష్మి అమాంతం పరిగెత్తుకుని వెళ్ళిపోయి విహారీని గట్టిగా హగ్ చేసుకుంటుంది. విహారీ కొంచెం సేపు లక్ష్మిని బాధగా అలా చూస్తాడు. లక్ష్మి చాలా ఏడుస్తూ ఉంటే లక్ష్మిని ఇలా దూరంగా జరిపి లక్ష్మితో ఇలా చెప్తాడు, చూడు లక్ష్మి, ఈ పెళ్లి వల్ల నువ్వు ఎందుకు కంగారు పడి ఇంతలా ఏడుస్తున్నావో నాకు తెలుసు. ఈ పెళ్లి వల్ల నీకు ఏం భయమూ ఉండదు. మదన్ చాలా మంచోడు. మదన్ నిన్ను చాలా బాగా చూసుకుంటాడు. నువ్వు ఇంకేమీ ఆలోచించకుండా ఈ పెళ్లి చేసుకో లక్ష్మి అని అంటూ విహారీ చెప్తాడు. లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. విహారీ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లక్ష్మి ఏడుస్తూ కింద కూర్చుని కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. మదన్ ఏమో పెళ్లి పీటల మీద కూర్చుని పూజారి మంత్రాలు చదువుతూ ఉంటే మదన్ అక్కడ పూజ జరిపిస్తూ ఉంటాడు పెళ్లి కొడుగ్గా. లక్ష్మి బయట ఉంటుంది, ఇంకా అంటే పక్కన ఉంటుంది. అప్పుడు లక్ష్మి ఇంకా ఈ తాళిని చూసుకుని ఇలా అనుకుంటూ ఉంటుంది, నా మెడలో ఈ తాళి ఇలాగే ఉండాలి, ఈ తాళిని నేను తీయను, వేరే వాళ్ళ తాళిని నేను కట్టించుకోను, నా భర్త విహారీ గారే, ఆయన కట్టిన తాళిని నా మెడలో నుంచి నేను ఎప్పటికీ తీయను, చచ్చినా సరే నా ప్రాణం పోయినా సరే ఇదే నా తాళి, ఆయనే నా భర్త అని అనుకుంటూ ఇంకా విషం బాటల్ని చేతిలో పట్టుకుంటుంది. ఆ బాటల్ని అలాగే లక్ష్మి చూస్తూ ఉంటుంది, తాళిని చూసుకుంటూ ఉంటుంది. అక్కడేమో మదన్ తాళి కట్టడానికి రెడీగా ఉంటాడు. ఇక లక్ష్మి ఇలా విషం బాటిల్ని అలాగే తాళిని చూసుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి ఆ విషం తాగుతుందా, ఈ పెళ్లి జరుగుతుందా జరగదా, ఆ లక్ష్మి తాగితే ఏమవుతుంది, ఏం గొడవ జరుగుతుంది, లక్ష్మి మెడలో ఉన్న తాళిని ఒకవేళ విషం తాగితే అందరూ చూసి విహారితో జరిగిన పెళ్లి గురించి బయటపడుతుందా అన్నది రాబోయే నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.